అందరికీ నమస్కారం. అయ్యప్ప స్వామి ఆలయంలో పదునెట్టాంబడి అని పిలువబడే 18 పడియలు అంటే మెట్లు ఎందుకు ఉంటాయో తెలుసుకుందాం. 18 మెట్లకు అత్యంత ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది. ప్రతి మెట్టు ఒక తత్వాన్ని, ఒక నియమాన్ని లేదా మనిషి లోపల ఉన్న దోషాలను అధిగమించడానికి సూచిస్తుంది. నా మందిరం ముందర 18 మెట్లు ఉంటాయి. వాటిని అధిరోహిస్తే నాకు 18 ప్రదక్షిణలు చేసినట్లు అవుతుంది. గర్భగుడి ముందు ఉండే 18 మెట్లు 18 మానవ ప్రవృత్తులకు ప్రతీకలు. ఏ భక్తుడైతే 18 మానవ ప్రవృత్తులపై అదుపు సాధించి నియమనిష్టలతో, భక్తి ప్రపత్తులతో మండల దీక్షను పూర్తి చేసుకొని నా దగ్గరకు వస్తారో వారికి మాత్రమే నా దర్శనం లభిస్తుంది అని అంటాడు అయ్యప్ప. అయ్యప్పలోని అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు. వీరిరువురి సంయోగ ఫలమే అయ్యప్ప. ఈ 18 మెట్ల గురించి వివిధ వ్యాఖ్యలు ఉన్నాయి. అవేంటో చూద్దాం. మొదటి 5 పంచేంద్రియాలు: శ్రవణం, దృష్టి, ఘ్రాణం, రుచి, స్పర్శ. తర్వాత 6 నుంచి 10 మెట్లు పంచకర్మేంద్రియాలు: వాక్కు, పాణి, పాదం, వాయువు, ఉపస్థం. తర్వాత 11 నుంచి 15 మెట్లు పంచప్రాణాలు: ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన. తర్వాత 16, 17 మెట్లు మనస్సు, బుద్ధి. 18 ఆత్మ లేదా పరమాత్మలో ఏకత్వం. మరొక వివరణ, 18 మానవ ప్రవృత్తుల్లో అంటే 18 మెట్లలో మొదటి 5 మెట్లు మన జ్ఞానేంద్రియాలు అంటే కళ్ళు, ముక్కు, చెవులు, నాలుక, చర్మం. తర్వాత 5 మెట్లు రాగాలు అంటే నైజం, క్రోమం, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం, అహంకారాలు. తర్వాత 3 మెట్లు గుణాలు, సత్వ, రజ, తమో గుణాలు. మిగిలిన 2 విద్య, అవిద్యలు. కొన్ని పురాణాల ప్రకారం అయితే మొదటి 8 మెట్లు పాపాల రూపం అంటే అష్టపాపాలు. తర్వాత 5 మెట్లు పంచేంద్రియ నియంత్రణ. చివరి 5 మెట్లు పంచతత్వాలు అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశం. ఇలా వివరణ. మరొక వివరణలో శబరిమల అయ్యప్ప ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతం పశ్చిమ కనుమలలోని 18 ముఖ్యమైన కొండలతో చుట్టబడి ఉంటుంది. అవి శబరిమల యాత్రలోని భౌతిక ఆధ్యాత్మిక దశలను సూచిస్తాయని అంటారు. ప్రతి కొండ ఒక విభిన్న దేవతా శక్తిని లేదా దైవంతో సంబంధం కలిగి ఉంటుందని విశ్వసిస్తారు. అయ్యప్ప స్వామి దివ్యశక్తి కూడా ఈ 18 భౌతిక పర్వతాలను అధిగమించిన తరువాతే శబరిమల శిఖరంలోకి చేరింది అని చెప్తారు. మరొక వివరణలో అయ్యప్ప స్వామి గుడి శబరిమలలో స్థాపించక ముందర ఆ ప్రాంతం 18 ఆదివాసుల తెగల ఆధీనంలో ఉండేదిట. ఈ తెగలు అయ్యప్ప స్వామిని తమ దేవుడిగా స్వీకరించి దానికి ప్రతీకగా అయ్యప్ప స్వామి ఆజ్ఞ మేరకు వారి వారి భక్తి సమర్పణగా 18 మెట్లు నిర్మించారని పురాణాలు చెబుతున్నాయి. మరొక వివరణలో అయ్యప్ప స్వామి మహిషిని సంహరించడానికి ఉపయోగించిన 18 ఆయుధాలను ఈ మెట్లుగా సూచిస్తారు. మరొక వివరణ, మణికంఠుడు అయ్యప్ప స్వామిగా కొలువయ్యేందుకు 4 వేదాలు, 6 శాస్త్రాలు, అష్టదిక్పాలకులు అంటే 8 దేవతా రూపాలు కలిసి 18 మెట్లుగా మారాయని కూడా ఒక కథ. పై వివరణలన్నీ పరిశీలిస్తే 18 సంఖ్యకు అర్థం ఆధ్యాత్మికంగా చూస్తే ఇంద్రియాలు, ప్రాణాలు, మనస్సు, బుద్ధి, ఆత్మ సాధన. భౌగోళికంగా చూస్తే 18 పర్వతాలు, శబరిమల పరిసర గిరులు. సామాజికంగా చూస్తే 18 ఆదివాసులు అయ్యప్ప భక్తికి చిహ్నం. మొత్తం మీద చూస్తే ఈ 18 మెట్లు ఇంద్రియ నియంత్రణ, మనశ్శుద్ధి, ఆత్మ సాధన ద్వారా పరమాత్మను పొందటాన్ని సూచించే చిహ్నం. 41 రోజులు నియమనిష్టలతో దీక్ష వహించి తలపై ఇరుముడి ధరించి ఉన్న భక్తులకు మాత్రమే ఈ స్వర్ణ మెట్లు ఎక్కటానికి అర్హులు.